నిన్న revanth reddy గారు మాట్లాడుతూ ఏమంటాడంటే, ఇరవై ఒక్క వేల కోట్ల వడ్డీ లేని రుణాలు అందించాము అన్నాడు. ఇరవై ఒక్క వేల కోట్లు వడ్డీ లేని రుణం మహిళలకు ఈ సంవత్సరంలో అందించాము అన్నాడు. నేను మొన్న అసెంబ్లీలో క్వశ్చన్ వేసిన. ఇది అసెంబ్లీలో నా క్వశ్చను ఆన్సర్. ఇది నేనే ఒట్టిగా ఏది మాట్లాడను, ఏది మాట్లాడినా ఆధారాలతోని నిజాయితీగా మాట్లాడడం మా KCR గారు నేర్పారు. ఇది అసెంబ్లీలో మొన్న జరిగిన అసెంబ్లీ సెషన్లో నేను వేసిన క్వశ్చను, దీనికి సమాధానం సీతక్క గారు మంత్రి గారు ఇచ్చారు. క్వశ్చన్లో ఏంటంటే, whether interest free loans will be applicable to the total amount of loan to be taken by the women, the conditions applicable in this regard may be told. ప్రభుత్వం ఏం ఆన్సర్ ఇచ్చిందంటే, the loans available by sorry the loans availed by S H Gs from banks and Streenidhi are eligible to interest subvention. G O number twenty seven dated two three two thousand fifteen up to loan outstanding of five lakhs. అంటే ఇది KCR గారు ఇచ్చిన జీవో. రెండు వేల పదిహేనో సంవత్సరంలో ఐదు లక్షల రూపాయల వరకు స్త్రీనిధి కింద కానీ ఎస్హెచ్జి గ్రూప్స్ బ్యాంక్ లింకేజ్ కింద కానీ తీసుకుంటే ఐదు లక్షల వరకు వాళ్ళకి వడ్డీ లేని రుణం అందిస్తామని రెండు వేల పదిహేనులో KCR గారి ప్రభుత్వం జీవో ఇచ్చింది. ఆ జీవోకు లోబడి మాత్రమే ఐదు లక్షల లిమిట్కు మాత్రమే వడ్డీ లేని రుణం ఉంటుంది. దాని మీద ఎంత తీసుకున్నా కూడా వడ్డీ మహిళా సంఘమే కట్టుకోవాలని ఇది శాసనసభలో congress ప్రభుత్వం ఇచ్చిన సమాధానం. మరి నేను ఏమంటున్నారు, ఇరవై ఒక్క వేల కోట్ల వడ్డీ లేని రుణం అందించాము అన్నారు. ఇప్పుడు ఒక్కొక్క గ్రూప్కు పదిహేను లక్షలు ఇరవై లక్షల రూపాయలు తీసుకున్నారు. మరి ఇరవై లక్షల గ్రూప్ తీసుకున్న లో గ్రూప్కు వడ్డీ లేని రుణం వస్తుందా? ఐదు లక్షలకే వడ్డీ లేని రుణం వస్తుంది. మీద తీసుకున్న పదిహేను లక్షలకు పన్నెండు పర్సెంట్ వడ్డీ కట్టాలి వాళ్ళు. పన్నెండు పర్సెంట్ పన్నెండు పాయింట్ ఐదు పర్సెంట్ బ్యాంకులు ఛార్జ్ చేస్తున్నాయి. నేను నా నియోజకవర్గ మహిళా సంఘాలతో మాట్లాడి అన్ని ఆధారాలు తీసుకొని అసెంబ్లీ సమాధానంతో సహా బాధ్యతాయుతంగా ఈరోజు ప్రభుత్వంను అడుగుతా ఉన్నా నేను. అంటే ఇరవై ఒక్క వేల కోట్లు వడ్డీ లేని రుణాలు ఇవ్వకుండానే మేము మొత్తం ఇరవై ఒక్క వేల కోట్లు వడ్డీ లేని రుణాలు ఇచ్చామని చెప్పి ఈ రాష్ట్ర మహిళల్ని revanth reddy మోసం చేస్తున్నాడు, దగా చేస్తున్నాడు.